ఎక్కువైంది.
పోనీ తిట్టక ఏం చేస్తాం.
ఇంకా నయ్యా ముళ్ళు ఎక్కువాలి. బియ్యం అంతా తగలలే, ఇక్కడ ఉన్న ముళ్ళు. Hi hi welcome to my channel. ఈరోజైతే beetroot curry చేస్తున్నా. దానికి కావాల్సిన beetroot తీసుకున్నాను. beetroot beetroot పైన ఉన్న ఈ పీల్ని అయితే తీస్తున్నా ఇప్పుడు చూడండి. ఈ బీట్రూట్లో ఎక్కువగా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. beetroot రో రోజు జ్యూస్ కానీ లేకపోతే కర్రీస్ రూపంలో కానీ తీసుకోవాలి. ముఖ్యంగా లేడీస్ ఎక్కువ తీసుకోవాలి. ఈ కర్రీ తినడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. కనీసం వారానికి రెండు సార్లు అయినా తీసుకోవాలి కర్రీ కర్రీస్. పిల్లలకు ఎంతో హెల్తీ ఇది. పిల్లలు ఇట్లా డైరెక్ట్గా తినరు కదా, వాళ్ళకు వాళ్ళ కోసమని ఇట్లా కర్రీ చేసుకుంటే ఎంతో ఇష్టంగా తింటారు. కర్రీ కర్రీ చేయాలి. జ్యూసులు కానీ beetroot అన్నీ ఇట్లా పీల్ తీసుకున్నా పీల్ తీసుకు పీల్ తీసుకున్న వాటిని క్లీన్ చేసుకోవాలి వాటర్ తోటి. ఓకేనా? వాటర్ తోటి అట్లా ఇట్లా క్లీన్ చేసుకుంటున్నా. beetroot ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత గీరేది ఉంటుంది, కుడక గీరేది, వాటితోటి ఇట్లా గీరుతున్నా చూడండి. చిన్న చిన్న పీసులు కట్ చేసే కంటే ఇట్లా పీల్ చేసుకునేది బెటర్. ఎందుకంటే అట్లా కొంచెం తినబుద్ధి కాదు ఈ beetroot. beetroot ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్నగా తురుముకోవాలి ఇట్లా. ఇట్లా కర్రీస్ కానీ చట్నీలు కానీ ఇట్లా ఫ్రైడ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ టైప్ చేసుకున్నా కూడా ఎంతో హెల్దీ హెల్దీ ఫుడ్ ఇది. ఓకేనా? ఇదిగో ఇట్లా పీల్ చేసుకున్నా చూడండి.
beetroot beetroot తోటి కూడా దోశలు కూడా చేసుకోవచ్చు. బీట్రూట్ కాంబినేషన్ క్యారెట్ కూడా, క్యారెట్ వేసుకొని కూడా జ్యూసులు కానీ ఇట్లా కర్రీస్ కానీ చేసుకోవచ్చు. నేనైతే రోజు చేసుకుంటున్నా beetroot జ్యూసు. బ్లడ్ తక్కువ ఉందని రోజైతే ఒక గ్లాస్ తాగుతున్నా beetroot. beetroot జ్యూస్ రోజు ఒక గ్లాస్ తా తాగడం వల్ల బ్లడ్ అనేది పెరుగుతుంది. ఓకేనా?
ముందు ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచిగా వేపుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ బీట్రూట్ వేసుకోవాలి. కొంచెం శనగపప్పు,
ఏం కాదు.
కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా రెండు మూడు నిమిషాల మంచిగా కలుపుకోవాలి. తర్వాత beetroot వేసుకోవాలి.
Pakistan.
ఒక టే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత beetroot వేసుకోవాలి. beetroot వేసుకొని మంచిగా అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేటట్టు మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత beetroot వేసుకోవాలి. beetroot అనేది మంచిగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన పోయేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు మంచిగా స్పూన్ తోటి అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. అన్నీ ఫ్రై అన్నీ కలిసేటట్టు ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకటి లేదా రెండు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మంచిగా ఫ్రై అయ్యేటట్టు పైన ఒక క్యాప్ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే. తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి.